హైదరాబాద్ మెహదీపట్నం అంకుర ఆసుపత్రిలో భారీగా అగ్ని ప్రమాదం జరిగింది. 5 ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మంటలు ఎగిసి పడుతూ ఉన్నాయి. రంగంలోకి దిగిన ఫైర్ సిబ్బంది మంటలను అదుపు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. పెద్ద ఎత్తున మంటలు ఎగిసి పడుతున్నట్టుగా తెలుస్తోంది.
మన మీద వస్తుందా ఎట్లా? దగ్గరకు పోయినాక ఆన్ చేయండి.
హైదరాబాద్ గుడి మల్కాపూర్లో ఉన్నటువంటి అంకుర హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. భారీగా అగ్నికీలలు ఎగిసిపడుతున్న దృశ్యాలను మనం NTV స్క్రీన్ మీద చూడవచ్చు. గుడి మల్కాపూర్లో ఉన్నటువంటి అంకుర హాస్పిటల్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం భారీగా ఎగిసిపడుతున్నటువంటి మంటలను ఫైర్ సిబ్బంది అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఏ నీ అమ్మ మీరు.
టాప్ ఫ్లోర్లో అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు ఎగిసిపడుతున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. హాస్పిటల్ కావడంతో లోపల ఎవరున్నారు ఏంటి అనే దానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాలి. కొద్దిసేపటి క్రితమే ప్రస్తుతం ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. హాస్పిటల్ పైన ఫ్లోర్ అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో మంటలను మనం గమనించవచ్చు. గుడిమల్కాపూర్లో ఉన్నటువంటి అంకురా హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలను NTV స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం. టాప్ ఫ్లోర్లో అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో భారీగా మంటలు ఎగిసి పడుతూ ఉన్నాయి. ప్రమాదానికి కారణాలు తెలియాలి. అలాగే ఆ టైంలో హాస్పిటల్లో ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఫైర్ సిబ్బంది ప్రస్తుతం మంటలు అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అరే నీ అమ్మ, మీరు ఆపుతురారా నాయన, బండ్లు ఆపుతురీడా.
హైదరాబాద్ గుడిమల్కాపూర్లోని అంకుర హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. టాప్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మంటలు భారీగా ఎగసిపడుతున్నాయి. ఫైర్ సిబ్బంది రంగంలోకి దిగారు. ప్రస్తుతం మంటలు అదుపు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడుతున్న దృశ్యాలను మనం NTV స్క్రీన్ మీద చూడొచ్చు. అయితే ఆ ప్రమాద సమయంలో ఆ హాస్పిటల్ ఎవరైనా ఉన్నారా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఎవరికైనా గాయాలు అయ్యాయా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. వివరాలు అందాల్సి ఉంది. అయితే అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందించడానికి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రమేష్, అగ్ని ప్రమాదం భారీగా కనపడుతూ ఉంది. ఎవరైనా ఉన్నారా ప్రమాద సమయంలో? అప్డేట్స్ ఏంటి?
ఎస్, అగ్ని ప్రమాదం సంబంధించి చూసినట్లయితే ఇప్పటికీ 5వ అంతస్తులో ఒక పార్ట్ గా ఆ మంటలు అంటుకోవడం జరిగింది. అయితే ఆ మంటలకు సంబంధించి చూసినట్లయితే ఒక్కసారిగా 5వ అంతస్తు నుండి దాదాపు 10వ అంతస్తు వరకు కూడా పూర్తి స్థాయిలో మంటలు వ్యాపించడం జరిగింది. ఈ సమయంలో దాదాపు లోపల ఒక 100 మంది పైగా పేషెంట్లు ఉన్నట్టుగా ఇప్పుడు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ మంటలు అంటుకున్న తర్వాత స్థానికులు చూసి, బయట సైడ్ అంటుకున్న మంటలు చూసి ఒక్కసారిగా స్థానికులు అటు ఫైర్ తోటగా పోలీస్ డిపార్ట్మెంట్ సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఇప్పటికి 4 ఫైర్ టెండర్స్, 4 ఫైర్ ఇంజన్లు కూడా ఇప్పటికి పంపించడం జరిగింది. అయితే మంటలు ఆర్పేందుకు ప్రయత్నం జరుగుతున్నాయి. మరొకటి చూస్తుంటే భారీ ఎత్తున ట్రాఫిక్ కూడా జామ్ కూడా జరిగింది. మరొకటి చూసినట్లయితే దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే 5వ అంతస్తులో ప్రారంభమైన మంటలు ఒక్కసారిగా 5, 6, 7, 8, 9 మొత్తం 10 అంతస్తుల వరకు వ్యాపించాయి. అయితే ఒక పార్ట్ మాత్రమే, అంటే ఒక రైట్ సైడ్ పార్ట్ మాత్రం, Ankur hospital right side part మాత్రమే మంటలు అంటుకున్నాయి. మిగతా పార్ట్ మాత్రం ఎక్కడికి మంటలు వ్యాపించలేదని చెప్తున్నారు. అయితే ఈ మంటలు అదుపు చేసేందుకు అయితే ఇప్పుడు ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగింది. Attapur PV express pillar number 68 వద్ద జరిగిన అగ్ని ప్రమాదం సంబంధించి ఇప్పటికే సంఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ చేరుకోవడం జరిగింది. అన్ని ఏర్పాట్లు ఇప్పటికే మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. లోపల ఉన్న పేషెంట్లు మొత్తం కూడా కిందికి తీసుకొని వస్తున్నారు. ఎక్కడ అంటే మెట్ల సైడ్ కాకుండా మెట్ల సైడ్ ఆపోజిట్ సైడ్ ఈ మంటలు అవడంతో మెట్ల సైడ్ నుంచి ఉన్న పేషెంట్లు మొత్తం కూడా కిందికి తీసుకొని వచ్చి వాళ్ళందరూ సేఫ్ గా ఇతర హాస్పిటల్ కూడా పంపించి వేస్తున్నారు. ఇప్పటికైతే దాదాపు 100 మందికి పైగా పేషెంట్లు, ఇన్ పేషెంట్లు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ పేషెంట్లు అందరూ కూడా వివిధ ప్రాంతాలకు వివిధ దాన్ని కూడా తరలిస్తుని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే 4 ఫైర్ ఇంజిన్లు సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. ఆ సంఘటన స్థలంలో మంటలు పూర్తిగా అదుపు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే 5వ ఫ్లోర్ లో అంటుకున్న మంటలు ఒక్కసారిగా 10వ ఫ్లోర్ వరకు కూడా వ్యాపించాయి. ఈ మంటలు పూర్తిగా కంట్రోల్ చేసేందుకైతే అధికారులు ప్రయత్నం మొదలు పెట్టారని చెప్పొచ్చు. మరోవైపు భారీ స్థాయిలో ఒక ట్రాఫిక్ జామ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రధాన రోడ్డు పీవీ ఎక్స్ప్రెస్ పైన కావచ్చు, పిల్లర్ నెంబర్ 68 పైన కావచ్చు, లేకపోతే కింద రోడ్ కావచ్చు, పూర్తి స్థాయిలో ట్రాఫిక్ స్తంభించిపోయింది. అటు ట్రాఫిక్ లోనే పూర్తిగా ఫైర్ ఇంజిన్ ఇరుక్కుపోయింది. అధికారులు కూడా ఇరుక్కుపోయి ఉన్నారు. ఎవరు కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. అయినప్పుడు కూడా అధికారులు ఏదో ఒక మార్గం ద్వారా అక్కడ సంఘటన స్థలాన్ని చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. చక్రి,
రమేష్, 5th ఫ్లోర్లో కనపడుతుంది, మళ్ళీ 10th ఫ్లోర్లో కనపడుతుంది, మధ్యలో ఎక్కడ కూడా మనకు ఫైర్ కనపడట్లేదు. ఏంటి అంటే ఏం జరుగుతుంది అక్కడ?
స్టార్టింగ్ లో ఫిఫ్త్ ఫ్లోర్ లో మంటలు కనపడి తర్వాత వచ్చిన విజువల్స్ కూడా 10th floor కూడా కనపడడం జరిగింది. 10th floor వరకు పూర్తిగా మంటలు పూర్తిగా వ్యాపించి ఉన్నాయి. అయితే ఈ హాస్పిటల్ ఎక్కువగా అంకుర్ హాస్పిటల్ ఎక్కువ చూసినట్టే పిల్లలకు సంబంధించిన పిల్లలు, తర్వాత ప్రెగ్నెంట్ లేడీలకు సంబంధించిన పేషెంట్స్ ఎక్కువగా ఉంటారు. అయితే పిల్లలు కావచ్చు, లేకుంటే ప్రెగ్నెంట్ లేడీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికైతే వెకేట్ చేస్తున్నారు, పూర్తి స్థాయిలో బయటకు రప్పిస్తున్నారు. అయితే ఇప్పటికే నా 5వ ఫ్లోర్ లో ఏదైతే బయట ఉన్న ఎలివేషన్ సంబంధించిన మెటీరియల్ ఉంటుందో ఆ ఎలివేషన్ సంబంధించిన మెటీరియల్ ముందస్తుగా అందుకోవడం జరిగింది. ఆ తర్వాత బిల్డింగ్ లోపలికి మంటలు వ్యాపించి చెప్తున్నాయి. ఆ ఎలివేషన్ ఒక్కసారిగా బయట సైడ్ ఎలివేషన్ సైడ్ మంటలు ఒక్కసారిగా 5వ ఫ్లోర్ నుంచి 10వ ఫ్లోర్ వరకు పూర్తిగా వ్యాపించి ఉన్నాయి. అయితే మంటలు పూర్తిగా ఎలివేషనే సైడ్ కాలిపోతున్నట్లు ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. అయితే 5th floor లో మాత్రం ఆ ఫ్లోర్ లోపలికి కూడా మంటలు వ్యాపించాయి. కొన్ని రూమ్లలో కూడా మంటలు వ్యాపించినట్లు అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే ఆ సంఘటన స్థానానికి అయితే అధికారులు చేరుకున్నారు. ఫైర్ ఇంజన్లు 4 ఫైర్ ఇంజన్లు రష్ కావడం జరిగింది. పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు చేరుకోవడం జరిగింది. ట్రాఫిక్ ను మరోవైపు అధికారులు క్లియర్ చేస్తూనే ఉన్నారు.
ఎవరికైనా గాయాలు అయ్యాయా? ఎందుకంటే ఆసుపత్రి ఎప్పుడు రద్దీగా ఉంటుంది అండ్ చిన్నపిల్లలు, గర్భిణులు అంటే త్వరగా మూవ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఎవరికైనా గాయాలు అయ్యాయా? అందరూ సేఫా?
ఇప్పటికీ దానికి సంబంధించిన సమాచారం అయితే ఖచ్చితంగా తెలియదు. ఎందుకంటే ఉన్న వాళ్ళని మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తున్నారు. ఎవరికి గాయాలైనట్లయితే సమాచారం లేదు. ఎందుకంటే మెట్ల వైపు ఇటు మంటలు రాలేదు కాబట్టి అందరు సేఫ్ గా ఉన్నారని అటు ఆసుపత్రి వర్గాలు కావచ్చు, స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే మెట్ల వైపు కనుక మంటలు వచ్చినట్లయితే ఇదే ఎవకేషన్ అంటే బయటికి తీసుకువచ్చడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కానీ మెట్ల వైపు మంటలు లేవు కాబట్టి అందరిని కూడా బయటికి తీసుకొచ్చినాం సేఫ్ సైడ్ లో అని చెప్పి అధికారులు కావచ్చు, అటు హాస్పిటల్ సిబ్బంది చెప్తున్నారు. అటు పక్కనే ఉన్న అంటే మెట్లకు ఆపోజిట్ సైడ్ లో ఈ మంటలు రావడంతో ఎవరికి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అయితే దట్టమైన పొగలు మాత్రం అన్ని ఫ్లోర్లలో వ్యాపించి ఉన్నాయి. ఆ సమస్య మాత్రం తీవ్రంగా ఉంది అని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు.
ఫిఫ్త్ ఫ్లోర్ ఎక్కువ డ్యామేజ్ అయినట్టు కనపడుతుంది, ఎక్కువ ఎఫెక్ట్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నట్టు కనపడుతుంది మంటలను చూసినా కూడా.
ఎస్, కరెక్ట్ చక్రి. ఎందుకంటే ఫిఫ్త్ ఫ్లోర్ నుంచే ఎక్కువగా ఫిఫ్త్ ఫ్లోర్ లోని ఎలివేషన్ కోసం పెట్టిన మెటీరియల్ ఫస్ట్ గా మంటలు అంటుకోవడం, ఆ ఎలివేషన్ పూర్తిగా పై స్థాయి వరకు పోవడం జరిగింది. కాబట్టి ఆ మంటలు కింది నుంచి పై వరకు ఎలివేషన్ కాలుకుంటా పై వరకు పోయింది. ఆ తర్వాత ప్రతి ఫ్లోర్ లో కూడా ఆ మంటలకు సంబంధించిన పొగలు ప్రతి ఫ్లోర్ లో కూడా వ్యాపించి ఉండడంతో దట్టమైన పొగలతోటి అటు లోపల ఉన్న రోగులు ఇబ్బంది పడ్డారు. అయితే వెను వెంటనే ఆసుపత్రి సిబ్బంది కావచ్చు, మిగతా వాళ్ళు కూడా వెంట వెంటనే తేరుకొని లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఫాస్ట్ గా కూడా బయటకు తీసుకురావడం జరిగింది. అయితే ఎవరికి ఎలాంటి ప్రాణాపాయం లేదని ఇప్పుడున్న సమాచారం. అయితే దీంట్లో ఇంకా పూర్తి స్థాయిలో కూడా మంటలు ఆర్పిన తర్వాత లోపల ఏమైనా ప్రాణ నష్టం ఉందా లేదా అనే విషయం తెలుసుకున్న తర్వాత అన్ని విషయాలు చెప్తామని అధికారులు అంటున్నారు.
సో ఫైర్ ఇంజిన్ యాక్సెస్కి స్పేస్ ఉందా? నామ్స్ అన్ని ఫాలో అయినట్టుగానే ఉందా హాస్పిటల్?
ఇప్పటికీ ఫైర్ ఇంజిన్ సంబంధించి చూసినట్లయితే ఎలాంటి యాక్సెస్ సంబంధించి కూడా ఇబ్బంది, అంటే ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఆ మెట్లు ఉన్న లెఫ్ట్ కు అంకుర్ హాస్పిటల్ సంబంధించిన లెఫ్ట్ సైడ్ మాత్రమే ఫైర్ ఇంజిన్ సంబంధించిన యాక్సెస్ ఉంది, మిగతా సంబంధించిన యాక్సెస్ లేదని చెప్పి ఇప్పుడు అధికారులు అంటున్నారు. కాబట్టి ఆ యాక్సెస్ సంబంధించి రెండు సైడ్ల మాత్రమే యాక్సెస్ ఉంది, మిగతా సైడ్ ఒక సైడ్ ఈ అంకుర్ హాస్పిటల్ చూసినట్లయితే ఒక సైడ్ ఒక గుడ్డి మల్కాపూర్ వెళ్ళే ప్రధాన రోడ్డు ఉంటది, మరో సైడ్ చూస్తే ముందు సైడ్ మాత్రం అత్తాపూర్ వెళ్ళే ప్రధాన రోడ్డు ఉంటది. మిగతా రెండు సైడ్ల మాత్రం రోడ్ యాక్సెస్ ఉంది, మిగతా సైడ్ల మాత్రం బ్యాక్ సైడ్ ఆ భోజగుట్ట ఉంటది, దాని లెఫ్ట్ సైడ్ చూస్తే మరొక ఫంక్షన్ హాల్ ఉంటది. కాబట్టి ఫోర్ సైడ్ లో చూసినట్లయితే టూ సైడ్ మాత్రం యాక్సెస్ ఉంటది, ఇంకో సైడ్ యాక్సెస్ ఉంటది. కాబట్టి యాక్సెస్ ఉన్న సైడ్ లోనే మంటలు వస్తున్న నేపథ్యంలో ఈజీగా ఫ్రీగా అధికార మంటలు కంట్రోల్ చేసేందుకైతే అధికారులు పూర్తి స్థాయిలో అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పొచ్చు.